Hello everyone, welcome to Natu Natu Village Cooking. ఈరోజు రెసిపీ undralla payasam. మీరు ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. ఇవి రోలింగ్ బాయిల్ అయ్యే వరకు అలాగే ఉంచాలి. వాటర్ ఈ విధంగా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఈ బియ్యపిండి పొడిపిండి అయినా తడిపిండి అయినా ఏదైనా కానీ వేసుకోవచ్చు. ఈ పిండిని గరిటెతో ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ పెట్టుకుని అందులో 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు అందులో అరగంట సేపు నానబెట్టిన ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పును వేసి ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బియ్యపిండిని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా కలుపుతూ మెత్తగా ఉండలాగా చేసి పెట్టుకోవాలి. మీకు కావాలనుకుంటే చేతికి కొద్దిగా నెయ్యి కూడా రాసుకొని ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి. అలాగే మొత్తం పిండి అంతా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఈజీగా చేసుకోవాలనుకున్నట్టయితే ఇలా ట్రై చేయండి, త్వరగా అయిపోతాయి. చాపింగ్ బోర్డు కానీ ప్లేట్ కానీ దేని మీదనైనా ఈ బియ్య పిండిని ఉంచి ఈ విధంగా రోల్ చేస్తూ ఉండాలి. ఇలా రోల్ చేసిన తర్వాత ఒక నైఫ్కి కానీ లేదా స్పూనుకి కానీ నెయ్యి అప్లై చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం ఇలాగే కట్ చేసుకున్న తర్వాత వాటిని బాల్స్ లాగా రౌండ్గా చేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతున్నట్టయితే ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీటిని రెడీ చేసుకునే లోపు పెసరపప్పు కూడా 70 to 80% cook అయిపోయింది. ఇలా కుక్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉండ్రాలని ఇందులో వేసుకోవాలి. ఇలా ఉండ్రాలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 to 8 minutes ఉడకనివ్వాలి. 8 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఉండ్రాళ్ళు మెత్తగా అయ్యుంటాయి. ఇప్పుడు అందులో ఒక కప్పు పాలు, దంచి పెట్టుకున్నటువంటి 2 యాలకులు, 3/4 కప్పు చక్కెర కూడా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ ఉండ్రాళ్ళు ఉడికేలోపు మరొక స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసి వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని ఉండ్రాళ్ళ పాయసంలో వేసి మూత పెట్టి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా గనక మీరు ట్రై చేసినట్టయితే మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. వినాయక చవితి రోజు హడావిడి లేకుండా సింపుల్గా ఈ విధంగా ట్రై చేసినట్టయితే త్వరగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.